అక్కడ కర్ణాటకలో గెలిచిన తర్వాత ఏపీ సిచ్యువేషన్ అడిగితే ఇప్పుడు మా బలం లేదని చెప్పి మాకు తెలుసమ్మా అని చెప్పి మీరు చెప్పినటువంటి సందర్భం. కానీ అప్పటికిప్పటికి చాలా మార్పులు అయితే వచ్చాయి తులసిరెడ్డి గారు. మన ఎలక్షన్స్లోనే కాంగ్రెస్ ఎంతో కొంత బలం చూపిస్తుంది అనుకున్నాం, కానీ ఒకవే కారణాల వల్ల అది కాలేదు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఊహాగానాలు ఏంటంటే రెండు వస్తున్నాయి. ఒకటి, పీసీసీ చీఫ్గా షర్మిల ముందుకెళ్తూ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్ని ఏ విధంగా విజయం సాధించాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా గెలిపించాలనే దాని గురించి మాట్లాడతారు, అందుకే ఢిల్లీ వెళ్ళారు, ఎవరెవరికి ఏ పొజిషన్స్ ఇవన్నీ వాటి గురించి అని. రెండవది, పదమూడవ తేదీన మల్లికార్జున ఖర్గే మీటింగ్ ఏర్పాటు చేయబోతున్నారు. షర్మిల అన్ఫిట్ అని చెప్పి తెలుస్తోంది. జగన్ మీద పోరాడినా సరే గెలిపించలేకపోయారు కాబట్టి ఆ ప్లేస్లోకి రీప్లేస్ చేయబోతున్నారు. ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కర్ణాటక వెళ్ళడం, డీకే శివకుమార్తో మాట్లాడడం, సో షర్మిలని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుకుని కాంగ్రెస్ పార్టీలో ఏదైనా జాయినింగ్స్ ఇవి ఉండబోతున్నాయా అనే విషయాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. రెండు వెర్షన్స్ వినిపిస్తున్నాయి, ఒకసారి క్లారిటీ ఇవ్వండి సార్.
అమ్మా, ఈరోజు ఓన్లీ ఆంధ్రప్రదేశ్ పిసిసితోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరి పిసిసి అధ్యక్షులు ప్లస్ ఇన్ఛార్జీలు, ఆ రాష్ట్రాల ఇన్ఛార్జీలు, ఏఐసిసి ఇన్ఛార్జీలు ప్లస్ ఏఐసిసి జనరల్ సెక్రటరీస్.
అవును అవును
కాబట్టి వీళ్ళతో మీటింగ్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవి కాదు, ఎంటైర్ కంట్రీ ఈరోజు వచ్చేసి ఆల్ పిసిసి అధ్యక్షులు plus general secretaries A I C C plus ఇన్ఛార్జీలు, ఆ రాష్ట్రాల ఇన్ఛార్జీలు ఏఐసిసి వాళ్ళు.
అవునవును
కాబట్టి ఆ కోణంలో ఈరోజు మీటింగ్ జరుగుతుంది. కాబట్టి షర్మిలమ్మ గారు కూడా ఆ నేపథ్యంలో పోవడం జరిగింది. ఇది ఒక అంశం. ఇక రెండవది, యాక్చువల్గా కొత్త పిసిసి అధ్యక్షులు వేసేటప్పుడు ముందున్న కమిటీలన్నీ రద్దు అయిపోతాయి, అది జనరల్గా. మళ్ళా కాకపోతే ఏమంటే ఈవిడ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ రావడంతో ఆ నేపథ్యంలో వచ్చేసి అట్నే కంటిన్యూ కావడము, ఎలక్షన్ అయిన తర్వాత రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కమిటీలు లేవు కాబట్టి డెఫినెట్గా మళ్ళీ కమిటీలు వేయాలి. కాబట్టి ఆ నేపథ్యంలో పార్లమెంట్ సెషన్స్ కూడా అయిపోయినాయి కాబట్టి ఏఐసిసితో మాట్లాడేసి నూతన కమిటీల ఏర్పాటు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి అతి త్వరలో. ఇక రెండవది, కమిటీలు ఏర్పాటు అయిన తర్వాత ఇంకా ఆల్రెడీ ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి ఇంకా కమిటీలు ఏర్పాటు అయిన తర్వాత డెఫినెట్గా వచ్చేసి ఇంకా కార్యాచరణ ప్రణాళిక తో ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కాబట్టి జనరల్గా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పికప్ అయితే ఆటోమేటిక్గా వచ్చేసి ఆ ప్రభావం రాష్ట్రాల మీద కూడా పడుతుంది. కాబట్టి ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఇప్పుడే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్కి వచ్చేసి నలభై నాలుగు సీట్లు వస్తాయి, రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు వస్తాయి, రెండు వేల ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది రావడం పెరగడమే కాకుండా ఓవరాల్గా ఇటీవల పార్లమెంట్లో కానీ బయట కానీ కాంగ్రెస్ నాయకులు ప్రత్యేకించి రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు బాగా ఎఫ్ ఎఫెక్టివ్గా ఎఫిషియెంట్గా డీల్ చేస్తుంది ఒక వాతావరణం వచ్చింది. కాబట్టి కాంగ్రెస్కి వచ్చేసి జనరల్గా మేము చెప్పడం కాదు, మిగతా వాళ్ళే రెండు నెక్స్ట్ ఎలక్షన్లకు కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. అంటే ఒక వాతావరణం అనేది కాంగ్రెస్ కు వాతావరణము క్రమేణా ఆంధ్రప్రదేశ్ మీద కూడా పడుతుంది. తర్వాత మొదటి నుండి కూడా ఆంధ్రప్రదేశ్ ఇటీవల కాలంలో కొంత రాష్ట్ర విభజన మిగతా అనేక అంశాల మీద ఇబ్బందిగా ఉంది. కానీ లేకుంటే ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి, నెహ్రూ కుటుంబానికి మొదటి నుండి కంచుకోట లాంటిది. ఈవెన్ ఇందిరాగాంధీ గారు స్వయంగా ఆవిడ ఓడిపోయినప్పుడు కూడా నలభై రెండుకు నలభై ఒక్క ఎంపీ సీట్లు ఇచ్చినటువంటి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. కాబట్టి కాంగ్రెస్ కు జనరల్ గానే ఈ రాష్ట్రంలో బలం ఉంది. తర్వాత వచ్చేసి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పికప్ అవుతా ఉంది. డెఫినెట్ గా రాబో రోజుల్లో మా సర్వ ప్రయత్నాలు ఒక నిరంతర పోరాటము, నిర్మాణాత్మక పోరాటము.
కానీ మీ పార్టీ బలం పెరగాలంటే చేరికలు కూడా ఆ విధంగానే జరగాలి. ఒకటి, కూటమి ఆడి స్ట్రాంగ్గా ఉంది, అధికార పార్టీ కాబట్టి చేరికలకంత ఆస్కారం లేకపోవచ్చేమో, ఉంటే కనుక చెప్పండి. రెండవది, గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో అతి బలమైన పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఇప్పుడు పదకొండు స్థానాలకి పరిమితం అయిపోయింది. సో అక్కడి నుంచి ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ నుంచే చీలింది కాబట్టి, మా నాయకులు ఆల్రెడీ దాంట్లో ఉన్నారు కాబట్టి వచ్చే వాళ్ళకి welcome చెప్పున్నారు గతంలో. వచ్చిన వాళ్ళు కూడా ఆర్కే లాంటి వాళ్ళు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. సో ఏంటి, ఎటుపక్క నుంచి చేరికలు రాబోతున్నాయి అనుకోవచ్చు?
మా ఇప్పుడంటే వైకాపా పార్టీ ఇటీవల వచ్చింది, రెండు వేల పద్నాలుగు ఎన్నికల నుండి వచ్చింది. అంతకుముందు వైకాపా పార్టీ లేదు కదా. అప్పుడు కూడా వచ్చేసి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు కాంగ్రెస్కు కమ్యూనిస్టులకు మధ్య పోరాటం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఎనభై మూడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ టీడీపీ మధ్య. కాబట్టి ఏ ఓటర్ వచ్చేసి శాశ్వతంగా నైంటీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ నేను ఈ పార్టీకే కట్టుబడి ఉంటాను అని అనుకుంటే పార్టీలు ప్రభుత్వాలు మారవు. కాబట్టి మారుతా ఉంటే వచ్చేసేసి. కాబట్టి ఇప్పుడు ప్రజల్లో విశ్వాసం చూడగొనాలి, అంతేగాని అది వైకాపా పార్టీ వల్ల ఇంకో పార్టీ వల్ల కాదు. ప్రజల్లో వచ్చేసి విశ్వసనీయత విశ్వసనీయత పెంచుకోవడం.
ప్రజలు మార్పు కోరుకుంటారు, అది వాస్తవమే తులసిరెడ్డి గారు. అది దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రజలకు అభిప్రాయాన్ని బట్టి. ఎందుకంటే ప్రజాపాలన ఏ విధంగా జరిగింది, ఎవరేం చేస్తారు అనే దానికి అనుగుణంగా ఓటర్ తీర్పిస్తారు. కానీ ఆ ఓటర్ తీర్పు ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద కూడా ఆధారపడి ఉంటుందిగా. ఆ ఎమ్మెల్యే మంచి పని చేశారా లేదా అవినీతి అక్రమాలకు పాల్పడ్డారా, ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏ పార్టీకి చెందిన వారు, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకుంటారు.
ఇక్కడ రెండు
ఆ పార్టీ బలాబలాలు ఏంటి ఇవన్నీ కూడా, అంతే కదా సార్?
రాజకీయాల్లో కానీ మామూలు కానీ థియరీ ఆఫ్ రిలేటివిటీ కంపారిజన్ కిందనే ఉంటుంది తప్పనిచ్చేసి. ఏమి ఆ రెండు వేల పద్నాలుగు అప్పుడు జగన్, రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు జగన్ గురించి తెలియదా, రెండు వేల ఇరవై నాలుగు జగన్ తెలియదా? పులివెందుల ప్రజానికానికి కానీ రాష్ట్ర ప్రజానికానికి కానీ అంటే ఎవరెవరు ఎంత అని తెలుసు కదా. కాబట్టి ఒకసారి నూట యాభై ఒకటి ఇవ్వడం ఏంటి, ఇంకోసారి పదకొండు ఇవ్వడం ఏంటి అంటే మీరు చెప్పినట్లు పరిపాలన గురించి Theory of relativity. ఒక్కసారి ఇప్పుడు ఎనభై తొమ్మిదిలో ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా వచ్చింది, ఎనభై ఐదులో వచ్చింది, ఎనభై తొమ్మిదిలో స్వయంగా ఆయనే ఓడిపోయాడు, పార్టీ ఓడిపోయింది, ఆయన ఓడిపోయాడు. కాబట్టి ఎప్పుడు వచ్చేసి the theory of relativity, ఆ రోజు పరిస్థితులు బట్టి కంపారిజన్ లో ఏది బెటర్ అని దానికి ప్రజలు మొగ్గు చూపుతారు. అది నాయకుడు కావచ్చు, పార్టీ కావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తమిళనాడు రాజకీయాలు తీసుకుంటాం. తమిళనాడు రాజకీయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏడిఎంకేకు రెండు వందల ఇరవై ఐదు వచ్చాయి, రెండు వందల ముప్పై నాలుగు గాను రెండు వందల ఇరవై ఐదు, డిఎంకేకు ఏడే వచ్చాయి. అదే తొంభై ఆరులో వచ్చే కల్లా డిఎంకేకు రెండు వందల ఇరవై ఒకటి వచ్చాయి, ఏడిఎంకేకు నాలుగే వచ్చాయి. జయలలిత స్వయంగా ఓడిపోయింది ఎనిమిది వేల చిల్లర ఓటుతో. తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటి కల్లా మళ్ళీ వచ్చేసి ఏడిఎంకే అధికారంకి వచ్చింది.
పుంజుకున్నారు.
కాబట్టి ఏ ఓటు వచ్చేసి అలానే నాయకులు కూడా ఏ పార్టీల ప్రకారం చూస్తే ఏ జగన్మోహన్ రెడ్డి ఒకప్పుడు కాంగ్రెస్ లో ఉండేవాడే, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ లో ఉండేవాడే, నేను ఒకప్పుడు టీడీపీలో ఉండేవాడిని, బొత్స సత్యనారాయణ కాంగ్రెస్ లో ఉండేవాడు. నాయకులు వచ్చేసి ఇవన్నీ ఆనాటి పరిస్థితులు బట్టి ఉంటుంది తప్ప ఏ నాయకుడు వచ్చేసి
అదే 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 తులసిరెడ్డి గారు, అదే పాయింట్. గతంలో మీరు చెప్పినటువంటి సందర్భాన్ని అందుకే నేను మరొకసారి గుర్తు చేసుకున్నా. గతంలో అప్పుడు బలం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇప్పుడు బలం పెరుగుతోంది, కేంద్రంలో కూడా పెరుగుతోంది, పార్లమెంట్లో కూడా మన సెషన్స్ జరుగుతున్నప్పుడు ప్రతిపక్ష హోదా లేనప్పుడు చూసాం, ఇప్పుడు అంతకు మించి చూస్తూ ఉన్నాం. సో రోజు రోజుకి బలం పెరుగుతుంది. ట్వంటీ ట్వంటీ నైన్లో ఏపీలోనే కాదు స్టే సెంట్రల్లో కూడా అధికారంలో రాబోతున్నామని చెప్పి ఒక ధీమా, ఒక ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు చేరికలు ఏ విధంగా ఉంటున్నారు? రాజకీయ నాయకులు స్టాండర్డ్గా ఉంటారా అనేది ఒక ప్రశ్న అయితే, కొత్తగా ఎవరు పుట్టుకొచ్చే వాళ్ళు కాదు, ఉన్న నాయకులు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి జంప్ చేసే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. సో జంప్ చేసే పార్టీ ఏ పార్టీ అనేది?
ఏ ఏ ఏ నాయకుడు పుట్టుకతో నాయకుడు కాదు, పరిస్థితులు బట్టి నాయకుడు వినాయకుడు అవుతాడు, చిన్న నాయకుడు పెద్ద నాయకుడు అవుతాడు.
<laughs>
కాబట్టి ఏ నాయకుడు వచ్చేసేసి ఏమి పుట్టుకతోనే నాయకత్వ నాయకుడు అని చెప్పి ఉండదు. అంటే పరిస్థితులు బట్టి నాయకులు అవుతారు, దాన్ని స్టాండర్డ్ చేసుకుంటారు, కొందరు ఫెయిల్ అయిపోతారు. కాబట్టి పరిస్థితులు బట్టి ఉంటుంది తప్పనిచ్చేసి నాయకుల గురించి ఆలోచిస్తే పార్టీలు పెరగవు. ప్రజల్లో విశ్వసనీయత పెంచుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు వచ్చేసి నాయకులు ఆటోమేటిక్ గా వస్తారు, అంతే తప్పనిచ్చేసి నాయకుల కోసము ఏదో కుక్క తోక నొప్పుతుందా, తోక కుక్క నొప్పుతుందా అనే టైప్ లో పోతే కాదు. మనము కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్ట, విశ్వసనీయత ప్రజల్లో పెంచుకునే విధంగా మేము నిరంతర పోరాటాలు అవి చేయాలి. కానీ మేమేదో ఆ నాయకుడు వస్తే ఈ నాయకుడు వస్తే, నాయకుడు ఎప్పుడు వస్తాడు?
షర్మిలానే కొనసాగుతుంది అనుకుంటున్నారా?
ప్రజల్లో ప్రజలు విలువ వస్తే వస్తారు, ఆటోమేటిక్గా వస్తారు.
అంటే నేను రెండు పాయింట్స్
ప్రజలు విలువ వస్తే వస్తారు, లేకుంటే పోతారు, వాళ్ళు పోతారు.
నేను రెండు పాయింట్స్ మాట్లాడాను తులసిరెడ్డి గారు. ఒకటి, షర్మిల కొనసాగుతున్నారు, షర్మిల ద్వారానే రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని. రెండు, కాంగ్రెస్ చీఫ్గా అంటే ఏపీకి సంబంధించి షర్మిలను తొలగించిపోతున్నారు వేరే పేరుని. అక్కడ కూడా ఎందుకంటే సుంకర పద్మ కావచ్చు, పల్లం రాజు కావచ్చు, గతంలో చేసినటువంటి కామెంట్స్, బహిర్గతంగా చేసినటువంటి కామెంట్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎంత ఫైట్ చేసినా గెలవలేకపోయారు, ఏపీలో ఏం ప్రభావం చూపించలేకపోయారు కాబట్టి అనేది రెండో ప్రశ్న కూడా వస్తుంది. అందుకే రెండు క్వశ్చన్స్ అడగడం జరిగింది.
అమ్మా, ఇది ఒక సమిష్టి నాయకత్వం. ఏదానికైనా ఇప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే శరీరంలోని అన్ని అవయవాలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పిసిసి చీఫ్ డెఫినెట్ గా వచ్చేసి లీడ్ లీడ్ చేస్తారు. అంత మాత్రం చేత మిగతా వాళ్ళందరూ నిమిత్త మాత్రులేం కాదు. మిగతా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్రంలోనే ఏఐసిసి అధ్యక్షులు ఎవరు? మల్లికార్జున ఖర్గే.
ఖర్గే.
మరి రాహుల్ గారు వచ్చేసి ఏమైనా పక్కన పెడతామా? ఏఐసిసి అధ్యక్షులు అంతా అంటామా? అదే విధంగా వచ్చేసి గతంలో డిఎస్ వైఎస్, యాక్చువల్గా వైఎస్ పిసిసి అధ్యక్షులు కాదు. రెండు సార్లు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో అధికారంలో వచ్చినప్పుడు డిఎస్ పిసిసి అధ్యక్షులు, వైఎస్ కాదు. కానీ డిఎస్ వైఎస్ కాంబినేషన్ వచ్చింది. కాబట్టి ఇక్కడ సమిష్టి నాయకత్వము, అందరి పాత్ర ఉంటుంది. షర్మిలమ్మ గారి పాత్ర ఉంటుంది, నా పాత్ర ఉంటుంది, మిగతా వాళ్ళ పాత్ర ఉంటుంది, కార్యకర్తల పాత్ర ఉంటుంది. ఎవరెవరి స్టైల్ ఎవరెవరి స్థాయిలో వాళ్ళు ప్రయత్నం చేస్తేనే పార్టీ పికప్ అవుతుంది తప్పనిచ్చేసి డెఫినెట్ గా ఒకరి నాయకత్వము, ఒకరు ఏఐసిసి అధ్యక్షులు, ఒకరు పిసిసి అధ్యక్షులు అనేది ఒక పదవులు ఉంటాయి తప్పనిచ్చేసి పదవులు లేకుండా ప్రభావితం చేసే వాళ్ళు. మహాత్మా గాంధీకి ఏ పదవి ఉన్నది? ఆయన ఏఐసిసి అధ్యక్షులు వనీరే, కానీ జాతిపిత ఆయనే కదా ఇప్పటికి కూడా.
నిన్న క్లారిటీ ఇవ్వట్లేదు తులసిరెడ్డి గారు. షర్మిలానే కొనసాగబోతున్నారా, లేదు అంటే వేరే ఎవరైనా రాబోతున్నారా?
అది
సుంకర్ పద్మ కానీ పల్లం రాజు కానీ గతంలో చేసిన కామెంట్స్ దృష్ట్యా ఏదైనా మార్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఎన్నికల ముందే తీసుకొచ్చారు కావాలని చెప్పి మా మీద బురద జల్లే ప్రయత్నంగా షర్మిలని తెలంగాణ నుంచి ఏపీకి తీసుకొచ్చి పెట్టారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా క్వశ్చన్ చేసినటువంటి సందర్భాలు.
మార్పు గురించి నా దృష్టికి రాలేదమ్మా,
ఓకే, సో కంటిన్యూ అవుతారు అనుకోవచ్చు.
మార్పు గురించి నా దృష్టికి రాలేదు.
ఓకే సార్, ఒక్క నిమిషం. ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, షర్మిల షర్మిల షర్మిల.